Audio Jungle. Audio Jungle.
Hello hi అండి, welcome to Munendra Goglas. ఇవాళ ఫస్ట్ టైం పన్నీర్ ధమ్ బిర్యానీ చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ పన్నీర్ ధమ్ బిర్యాని మన లంచ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా వాటర్, అందులో సాజీరా, కొద్దిగా బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఎసురు ఉడకనివ్వాలి. ఆలోపు మనం పన్నీర్ ముక్కలు చేసుకొని మ్యారినేట్ చేసుకుందాం. చూడండి, ఈ సైజులో ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజ్ ఇలా కట్ చేసుకొని, అలాగే అందులో కొద్దిగా బౌల్లో తీసుకొని కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా పెప్పర్ పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసి బాగా టోస్ట్ చేసి బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పెరుగు, ఇంట్లో చేసుకునేటువంటి పెరుగైనా ఓకే, బాగుంటుంది కమ్మగా. నేనైతే హెరిటేజ్ పెరుగు వేస్తున్నాను, చాలా బాగుంది. నెక్స్ట్ ఒక గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆలోపు ఎసురు కాగిపోయింది. మనం నానబెట్టుకున్నటువంటి బియ్యం వేసుకొని ఒక నైంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలండి. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక చూసి, నేనైతే పెద్ద సైజు ఒక టమో ఒక ఆనియన్ తీసుకున్నానండి. మీ ఇష్టం, మీరు చిన్నదైతే ఒక రెండు తీసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అందులో ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే కొద్దిగా ఒక టొమాటో ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ బాగా పైన తేలే వరకు బాగా వేయించుకొని తర్వాత సాజీరా బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టి చూడండి, ఇలా ఇలా బాగా వేగాక అందులో కొద్దిగా కార ధనియాల పౌడర్, కారం, గరం మసాలా, బిర్యానీ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ మ్యారినేట్ చేసుకున్నటువంటి పన్నీర్ ఇలా వేసుకొని రైస్ బాగా ఉడికిందో లేదో చూసుకుందాం. చూడండి, ఇలా నైంటీ పర్సెంట్ ఉడికితే చాలు, బాగా ఉడకనవసరం లేదు. ఇలా లేయర్ లేయర్ వేసుకొని బాగా నీళ్లు వంపేసి వేసుకోవాలండి. కొద్దిగా ఫుడ్ కలర్, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్, పుదీనా కొద్దిగా వేసుకొని మరొకసారి రైస్ వేసుకొని చూడండి, ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఫుడ్ కలర్, నెక్స్ట్ కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొద్దిగా కసూరి మెతి ఇలా నలుపు నలిపి వేసి కొద్దిగా టేస్ట్ ఉంటుందండి కసూరి మెతి వేస్తే. మీ ఇష్టం, ఇంట్లో లేకపోతే స్కిప్ చేయండి, ఏం పర్లేదు. లాస్ట్లో నెయ్యి, గీ వేస్తే ఆ టేస్టే వేరబ్బా. తర్వాత మనం ఎసురు కొద్దిగా తీసుకుని అందులో వేసి మూత పెట్టేసుకోవాలి. ఒక మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేస్తే చాలండి. వావ్, చాలా బాగుందండి స్మెల్, ఇంకా తినాలి. నేనే ఫస్ట్ తింటున్నానండి, ఎలా ఉందో మరి చూద్దాం. అందులోకి రైతా చేశానండి. వావ్, ఎలా ఉందో మరి రైతా వేసుకుని తింటుంటే. వావ్, చాలా బాగుందండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.